అయితే నా విజ్ఞాపన బట్టి నా ప్రాణం, నా మనను బట్టి నా జనులను నాకు అనుగ్రహింపబడదురుగాక. సంహరించబడుటకు, హతము చేయబడి నశించుటకు నేను నా జనులను కూడా అమ్మబడిన వారము. మేము దాసులుగాను దాసులుగాను అమ్మబడిన యెడల నేను మౌనంగా ఉందును అని ఈ మాటల నుంచి చెబుతూ వచ్చి చివరికి ఫైనల్గా చెప్పేసింది. ఎవరి కార్యం చేసిన వ్యక్తి అంటే ఇదిగో ఈ దుష్టుడైన మా పగవాడు విరోధైన హామానే. అంటే ఈ మూడో సందర్భం మనకు ఏం చూపిస్తుంటే, విందు చేసి ఎస్తేరు విందు చేసి తన యొక్క మనవిని, రెండో సందర్భమేమో రాజుకు సంతోషాన్ని కలుగు చేయడానికి మరలా సంతోషపరిచి 7వ అధ్యాయంలో తన యొక్క మనవిని తెలియపరచడం కొరకే విందు చేసింది. అది అసలు ఆ ఉద్దేశం అంటే ఏంటి? తన ప్రజలందరికీ రక్షించబడాలి, తన ప్రజలందరికీ ఆ మరణ శాసనం నుంచి విడుదల పొందాలి. అందుకు రాజు దగ్గరే రిక్వెస్ట్ చేసుకో, రాజు దగ్గరే కార్యం జరగాలి, అందుకొరకు విందు చేసినాము. విందు చేసి ఆ రోజున తన హృదయంలో కోరికను వ్యక్తపరిచింది. కనుక మనము కూడా దేవుని మనం సంతోషపరిచినప్పుడు, ఆయన మనం చేసినప్పుడు, అందుకదా ఆయన సంతోషించినట్లు మీ సంతోషం పరిపూర్ణమంటూ అడగమన్నాడు. అదే సమయంలో ఆయన కూడా మన యందు ఏం చేయాలంట? మన యందు ఆనందించినలా కదా. యెహోషువ కాలంలో ఉంటుంది, దేవుడు మన యందు ఆనందించిన నిశ్చయముగా మనం ఆ దేశాన్ని స్వతంత్రించండి. యెహోవా మన యందు సంతోషిస్తే కదా. దేవుణ్ణి సంతోషపెట్టడం, మనం ఎవరిని సంతోషపెట్టాలంటే మన పరలోకపు రాజుని మనం సంతోషపెట్టాలి. ఇప్పుడు ఎస్తేరు రాజును సంతోషపెట్టినట్లుగా మనము మన పరలోకపు రాజు యేసుక్రీస్తుని ఇక్కడ మనము ఆత్మ సంబంధమైన భర్తగా, ఒక పెండ్లి కుమారుడుగా మనం చూస్తాం ప్రభు యేసుక్రీస్తు వారు సంఘానికి. అంటే ఈ యొక్క విందు చేత మన ప్రభువుని మనం సంతోషపరిచేవారు. ప్రభు ఎప్పుడైతే మనం సంతోషిస్తాడో, ఆయన మన యందు సంతోషించినప్పుడు ఆయన మన యెడల కార్యాలను చేయవాడేవనాడు. కనుక ఇక్కడ మనం ఇది అలాగ విందుతో సంతోషపరిచే ఆ రీతిగా ఆ శాసనాన్ని తారుమారు చేయబడి తన ప్రజలందరూ రక్షించబడడానికి విందు చేసి తన మనవిని ఎస్తేరు బయలుపరుస్తూ వచ్చింది. కనుక మనం ఇక్కడ ఇది మాలుగా చూస్తే అలా యూదుల శాసనాలు తారుమారు చేయడానికి ఉపయోగించిన విందు సందర్భం మనం చూస్తున్నాం. తర్వాత చూద్దాం, ఎస్తేరు గ్రంథంలో మనకి ఎక్కువగా విందులు అనే పదాలు మనకు కనబడతాయి. మరొక సందర్భం చూద్దాం, అదే ఎస్తేరు గ్రంథంలో. దయచేసి ఎస్తేరు గ్రంథము తర్వాత 8వ అధ్యాయం చూద్దాం. ఎస్తేరు గ్రంథము చూడండి, 8వ అధ్యాయం 17వ వచనం. ఎస్తేరు
రాజు చేసిన తీర్మానమును
8:17. రాజు చేసిన తీర్మానమును చట్టమును
చట్టమును వచ్చిన ప్రతి సంస్థానమందును ప్రతి పట్టణమందును యూదులకు ఆనందమును సంతోషమును కలిగెను.
కలిగెను, అది శుభదినమని విందు చేసుకుని మరియు
అది శుభదినమని చేసుకొనిరి. మరియు దేశ జనులలో యెడల భయము కలిగెను అనేకులు యూదుల
యూదుల భయం కలిగిన కనుక అనేకులు యూదుల విధానం లేదా యూదుల యొక్క విశ్వాసంలోనికి అనేకులు వచ్చినారు. యూదుల యొక్క మార్గంలో, యూదులు కలిగి ఉన్న ఆ అనుభవంలోనికి అనేకులు తీసుకున్నప్పుడు యూదులు కలిగి ఉన్న దానికి ఇక్కడ మనం గమనిస్తే ఇక్కడ 8:17లో కూడా విందు ఇక్కడ ఎందుకు చేస్తారు, ఇక్కడ ఎందుకు చేస్తున్నారు విందు? ఇక్కడ చూడండి, ఇక్కడ ఎందుకు చేస్తున్నారంటే విందు షూషను కోటలో సంతోషం ఆనందము కలిగింది. ఎందుకు సంతోషం ఆనందం కలిగింది అంటే 8వ అధ్యాయంలో అక్కడ 3వ అధ్యాయంలో చేయబడిన శాసనాలు ఇప్పుడు 8వ అధ్యాయంలో ఏమైపోయినాయి? శాసనాలు మార్చబడ్డాయి, శాసనం మారిపోయినాయి. అక్కడ 3వ అధ్యాయంలోనేమో యూదులు సంహరించబడి, 8వ అధ్యాయం శాసనం ఏంటి? ఇప్పుడు యూదులు కాదు కానీ యూదులకు ఎవరైతే శత్రువులుగా ఉన్నారో ఆ శత్రువులే హతము చేయమని మొర్దెకై ద్వారా మరలా శాసనాలు చేయబడ్డాయి. రాజు ఉంగర ముద్రతో, అధికార ముద్రతో ఇప్పుడు శాసనాలు చేసింది ఎవరంటే ఇక్కడ మొర్దెకై, రాజు యొక్క అధికార ఉంగరం తీసుకొని. ఇప్పుడు శాసనాలు మారిపోయినాయి. ఈ శాసనాలు మారిపోయినప్పుడు ఇప్పుడు ఏంటంటే ఈ దినం యూదులు కాదు, యూదుల యొక్క పగవారు సంహరించని చెప్పేసి మరలా శాసన తాకీదులు వచ్చి ప్రకటించబడ్డాయి. అప్పుడు వారికి ప్రజలందరూ విని, ఆహా అంటే మన మీద ఉన్న మరణ శాసనం తొలగించబడింది, ఇప్పుడు మనమే ఏం చేస్తున్నాం, శత్రువుల్ని హతం చేస్తున్నాం. కనుక ఇప్పుడు ఈ మరణ శాసనం తొలగించబడిందని చెప్పేసి వారందరూ ఆ యూదుల పట్టణం, అంతకుముందు కలత చెందిన పట్టణం, ఇప్పుడైతే ఈ పట్టణం ఏం చేస్తుందంట, సంతోషపడుతుంది, ఆనందం కలిగి శుభదినమని విందు చేస్తున్నారు. అంటే ఈ సందర్భం ఏంటంటే మరణ శాసనం తొలగిపోయిన సందర్భాన్ని బట్టి విందు. కాబట్టి ఇలాగ వారు విందు చేసుకుంటూ వచ్చిన మనం ఇదొక సందర్భం. అదే సమయంలో అదే 9వ అధ్యాయం మనం చూస్తే అక్కడ కూడా విందు చేస్తున్నారు. 9వ అధ్యాయం 17వ వచనం, 9వ అధ్యాయం 17వ వచనం, 14వ దినమును
14వ దినమందును వారు నెమ్మది పొంది విందు చేసుకొనుచు సంతోషముగా ఉండిరి.
ఇక్కడ ఎందుకు విందు చేసుకున్నారంటే ఈ 9వ అధ్యాయంలో వస్తే శత్రువులు చంపబడతా వచ్చారు, హతం చేయబడ్డారు, యూదా ప్రజలందరూ కాపాడబడ్డారు, ఎవరికి కూడా మరణం రాలేదు, యూదులందరూ కాపాడబడ్డారు, శత్రువులు హతం చేయబడ్డారు. ఆ తర్వాత శత్రువులు సంహరించబడటం వల్ల తమ ప్రాణం రక్షించుకున్నారు కనుక 5,000 మంది చంపి, అక్కడ 16వ వచనం ఉంటుంది, 13వ దినమందు తమ విరోధులు 75,000 మందిని చంపివేసి తమ పగవారి వల్ల బాధ లేకుండా నెమ్మది పొందిరి. అయితే వారు కలసం అంటే శత్రువులు చంపబడుతూ వచ్చారు. ఎప్పుడైతే శత్రువులు చంపబడ్డారో ఇప్పుడు యూదా ప్రజలకు ఏం కలిగిందంట? నెమ్మది కలిగింది. శత్రువులు ఉంటే నెమ్మది ఉండదు కదా, యుద్ధాలు ఉంటే నెమ్మది ఉండదు. ప్రస్తుతం మనం చూస్తున్న పాకిస్తాన్, మన ఇండియా కొంత పర్లేదు, ప్రస్తుతం కొద్దిగా ఆగింది. అంటే యుద్ధాలు జరుగుతుంటే ఏముండదు, నెమ్మది ఉండదు, సంతోషం ఉండదు కదా. ఇప్పుడు ఇక్కడ కూడా ఈ శత్రువులు సంహరించబడ్డారు, ఇంకా యుద్ధం లాంటిది లేదు, ఆ శాస్త్రం తొలగిపోయింది కనుక ఇప్పుడు నెమ్మది పొందారు.
రెండో దినవృత్తాంత గ్రంథం ఉంటుంది. అక్కడ కూడా యెహోషాపాతు గారి కాలం కూడా దేవుడు 3 రకాల ప్రజల మీద విజయాన్ని ఇచ్చిన తర్వాత వారందరూ నెమ్మది పొందారు. సొలొమోను కాలం కూడా చూస్తాం, 40 సంవత్సరాలంతా కూడా నెమ్మది పొందినారు. ఇక్కడ వీరు కూడా ఈ నెమ్మది పొంది విందు చేసుకొనుచున్నారు. అంటే దేవుడు వారికి ఇచ్చిన నెమ్మదిని బట్టి. కనుక నెమ్మది కలిగి ఉండేవారు విందు చేసుకుని వారుగా మనకు కనబడి. చివరిగా మాట చూసి మనం ప్రార్థనకు వెళ్దాం. దేవుని గ్రంథములు ఇక్కడ ఈ రీతిగా వారు ఎస్తేరు గ్రంథములు మనకు చూస్తే దాదాపు ఇక్కడ 7 సందర్భాలు ఎస్తేరు గ్రంథంలో విందులు ఉన్నాయి. మొదటి అధ్యాయంలోనేమో అవి చేయకూడనిది, ఆ తర్వాత చేయగలిగినవి సందర్భ సహితంగా మరి మంచి విందులుగా మనం చూస్తాం. ఆ సందర్భాల్లో మనం విందులు చూస్తూ వచ్చినాం. రాణి ఎస్తేరు రానైనప్పుడు, తర్వాత మరి ఎస్తేరు తన మనవి తెలియపరచడం కొరకే విందులు చేసినట్లు, ఆ తర్వాత వాళ్ళకి షూషను కోటలో సంతోషం ఆనందం కలిగినప్పుడు విందు, శత్రువు సంహరించబడి నెమ్మది కలిగినప్పుడు విందు, ఈ రీతిగా వారు విందులు చేసుకున్నట్లు మనం దేవుని గ్రంథంలో చివరిగా మనం చూస్తే దేవుని గ్రంథంలో విందు గురించి మాట మనం చూస్తాం. చూడండి, చివరిగా దేవుని గ్రంథంలో లూకా సువార్త 5వ అధ్యాయం 29. ఇక్కడ ఒక వ్యక్తి, ఒక శిష్యుడు విందు చేసినాడు. యేసు ప్రభుకు 12 మంది శిష్యులు ఉన్నారు. ఆ 12 మంది శిష్యుల్లో ఒకే శిష్యుడు విందు చేసే సందర్భం కనపడుద్ది బైబిల్లో. అనేకులు మరి వారు భోజనం పిలిచి ఉండొచ్చు, పేతురు గారి ఇంట్లో భోజనం చేసి ఉండొచ్చు యేసు ప్రభు వారు, కానీ సందర్భం బైబిల్ రాయబడలే. కానీ విందు చేసిన ఒక శిష్యుడు ఉన్నాడు. ఆ వ్యక్తి మనం చూద్దాం. చూడండి, లూకా సువార్త 5వ అధ్యాయం 29.
ఆ లేవి తన ఇంట ఆయనకు గొప్ప విందు చేసెను.
ఆ లేవి తన ఇంట గొప్ప విందు చేసింది. ఇక్కడ గొప్ప విందు ఎవరికి విందు చేశాడైనా? యేసుక్రీస్తు ప్రభుకు విందు చేసినాడు. కనుక మనం చూస్తే ఇక్కడ యేసు ప్రభు వారికి విందు చేసినాడు. కనుక ఆ విందు గురించి చూద్దాం. చూడండి, ఇంకా మత్తయి సువార్త 9వ అధ్యాయంలో స్పష్టంగా ఉంది ఎవరు ఆ మనుషుడు, లేవి అని అక్కడ రాయబడింది. మత్తయి సువార్త 9వ అధ్యాయానికి వస్తే ఆ వ్యక్తి ఎవరో చూస్తాం. చూడండి, మత్తయి సువార్త 9:9. యేసు అక్కడి నుండి వెలుసు సుంకపు మెట్టునొద్ద కూర్చుండిన మత్తయి అని ఒక మనుషుని చూసి నన్ను వెంబడించమని అతనితో చెప్పగా అతను లేచి, అప్పటికి ఆయన ఏం చేశాడంటే సుంకపు గుత్త అంటే ఒక పన్ను వసూలు చేసే ఒక ట్యాక్స్ కలెక్టర్ అయినా. మనకు జక్కయ్య కూడా సేమ్ ఇదే డ్యూటీ. జక్కయ్య గారు కూడా ట్యాక్స్ కలెక్టర్, సుంకపు గుత్తదారుడు. లూకా 19వ అధ్యాయంలో యేసు ప్రభు శిష్యుల్లో కూడా ముగ్గురు చదువుకున్న వారు ఉన్నారు. వారిలో ఇస్కరియోతు యూదా, రెండో వ్యక్తి మత్తయి అనే వ్యక్తి, మూడో వ్యక్తి పిలుపు, మిగిలిన వారు జాలర్లు. అయితే సరే, అంటే బాగా ఎక్కువ చదువుకున్న వీరే ముగ్గురు ఎక్కువగా. అయితే ఈయనకి రెండు పేర్లు పడ్డాయి, లేవి అని ఉన్నది, మత్తయి అని కూడా రాయబడింది. లేవి అంటే హత్తుకున్నవాడు, మత్తయి అంటే యెహోవా దానం లేదా గిఫ్ట్, వరం.
మత్తయి అనే పేరుకి అర్థం. సరే, ఇక్కడ మనం గమనిస్తే ఇక్కడ ఎప్పుడైతే ఈ ట్యాక్స్ కలెక్టర్గా పన్ను వసూలు చేస్తూ అధికారిగా ఉన్నాడో ఆ టైంలో యేసు ప్రభు ఈ వ్యక్తిని చూసినాడు. చూసి ఏమన్నాడు? నీవు వచ్చి నన్ను వెంబడించు. ఒకే మాట చెప్పాడు, నీవు వచ్చి నన్ను వెంబడించమని. కానీ వెంటనే అంత రోమా ప్రభుత్వంలో ఒక ట్యాక్స్ కలెక్టర్, ఇప్పుడు మనం చూస్తాం కదా ట్యాక్స్ కలెక్టర్లు కొంతమంది ఉంటారండి, బాగా ధనవంతులు, పన్ను ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లు ఉంటారండి. ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లకి చాలా ఎక్కువ ఉంటుంది. మనకు తెలిసిన బ్రహ్మానందపురం అక్కడ అక్కడ అక్క ఆంటీ వాళ్ళ కుమారుడు హైదరాబాద్లో ఆయన ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్. అంటే వాళ్ళకి చాలా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ లక్షలు బాగా పెద్ద సంపాదన అది. కొంతమందికి అక్రమంగా జీవిస్తే ఇంకా ఎక్కువ వస్తుంది ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లు. అయితే ఈయన అలాంటి సుంకరంటే అలాంటిదే, అక్రమంగా సంపాదిస్తూ ఉంటారు, అలాంటి వ్యక్తే ఈయన. కానీ ఎంత ధనవంతుడు, బాగా చదువుకున్నాడు, అయినప్పటికీ కూడా ఈయన ఏం చేస్తాడంటే ప్రభువు పిలవగానే రోమా ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగాన్ని విడిచిపెట్టి ఏం చేశాడు? ఇప్పుడు ప్రభువుని వెంబడిస్తున్నాడు. ప్రభువుని వెంబడించడమే కాకుండా ప్రభువుకి శిష్యుడయ్యాడు. ఈ మత్తయి అనే వ్యక్తి శిష్యుడయ్యాడు. శిష్యుడు కావడం కాకుండా వెంటనే ఏం చేశాడు? 10, 9, 10 ఇంటిలో లేచాడు. ఇంటిలో భోజనమునకు యేసును కూర్చుండగా, అంటే ఎవరింట్లో? మత్తయి అనే ఆయన ఇంటిలో. ఈ ఇంటిలో యేసు ప్రభు వారికి విందు చేసినాడు. అక్కడ లూకాసువార్తలను గొప్ప విందు చేసినాడు ఆవిడ ఉంది. కాబట్టి ఇక్కడ అంటే ఈ శిష్యుడు యేసు ప్రభు వారికి విందు చేసినాడు. 12 మంది శిష్యుల్లో విందు చేసిన ఒకే ఒక శిష్యుడు మత్తయి అనే శిష్యుడు. పేతురు గారి ఇంట్లో కపెర్నహూముకి వెళ్ళారు. అక్కడ భోజనం చేసి ఉండొచ్చు, కానీ ఇంకా అది కొంచెం ప్రత్యేకం కదా. మామూలుగా భోజనము కొంత విందుకి కొంచెం ప్రత్యేకత ఉంటుంది కదా. అట్లనే ఇక్కడ విందు చేసిన శిష్యుడిగా మనకు కనబడుతుంది. ఎందుకు బైబిల్ రాయించాడంటే దేవుడు ఒక మంచి పనిని ఎప్పుడు కూడా ఆయన మర్చిపోడు. మనము దేవునికి చేసింది కావచ్చు, దేవుని బిడ్డలుగా చేసింది కావచ్చు, దేవుని దాసులు చేసింది కాబట్టి అంటే దేవుడు మర్చిపోకుండా తన గ్రంథంలో రాస్తాను. అందుకే యావత్ సంఘమునకు ఆతిథ్యం ఇచ్చిన గాయు అని రాయబడదు రోమపత్రికలో. పౌలు పోస్తాడు, నాకును కాక యావత్ సంఘమునకు ఆతిథ్యం ఇచ్చిన గాయు గురించి బైబిల్లో ఆ పదాన్ని పరిశుద్ధాత్ముడు రాయిస్తాడు. కాబట్టి ఇక్కడ మనం చూస్తే, ఇక్కడ మన సందర్భం ఈ చివరి మాట చూసి మనం ప్రార్థనకు వెళ్దాం. చివరిగా ఏడవది మనం చూస్తే అక్కడ యోహాను సువార్త 2వ అధ్యాయం చూడండి. యోహాను సువార్త 2వ అధ్యాయం 8వ వచనం. యోహాను సువార్త 2వ అధ్యాయం 8వ వచనం. ఇక్కడ ఒక విందు ఉంది. ఇది కానా అనే ఊరిలో ఉన్న పెండ్లి విందు. చూడండి,
అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు ఉంచి విందు ప్రధాని యొద్దకు తీసుకొని పొండని చెప్పగా వారు తీసుకొని పోయిరి.
అప్పుడు ఆయన వారితో ఈ యొక్క యోహాను సువార్త 2వ అధ్యాయంలో యేసు ప్రభువారు ఆయన సేవ ఆరంభంలో ఇది జరిగిన సందర్భం. ఆయన బాప్తిసం తీసుకుని సేవ ఆరంభించిన సందర్భం 2వ అధ్యాయం. ఎందుకంటే ఆయన ఈ మొదటి సూచకక్రియ అని రాయబడి ఉంటుంది కానాన్లో యేసు. అంటే ఈ 2వ అధ్యాయంలో చూస్తే ఇక్కడ కానాలకు వివాహం జరుగుతుంది. వివాహంలో ద్రాక్షరసం అయిపోయింది. ఆ పెండ్లి విందులో ద్రాక్షరసం. ఆ దినాల వారికి విందు ఏంటంటే ద్రాక్షరసమే విందు అక్కడ ప్రాముఖ్యంగా. ఈ ద్రాక్షరసం అయిపోయింది. ఆ టైంలో యేసుక్రీస్తు వారు ఆయన 6 రాతి బాణలు నింపమని, అంచుల మటుకు నింపమన్నాడు. ఆ ప్రభు చెప్పినట్లుగా వారు ఏం చేశారంటే, పరిచారకులు చాలా నమ్మకమైన వారు, చెప్పినట్లుగానే 6 రాతి బాణలు, అది కూడా కొంత వెలితొంచలేదు, అంచుల మటుకు సంపూర్ణంగా నింపినారు. మామూలుగా ప్రశ్న వేయచ్చు, అంచుల మటుకు నింపితే దాంట్లో ఏదైనా కలపాలంటే ఎలాగా, ద్రాక్షకాయలు కలపాలంటే ఎలా, ఏదైనా జ్యూస్ కలపాలంటే ఎట్లాగా? కానీ అంచుల మటుకు, ఎందుకంటే అది కలిపేది కాదు కదా. కలుపుతున్నారా? కలపట్లేదు. కలపకుండానే అంచుల మటుకు నీళ్ళను, అదే నీళ్ళని యేసు ప్రభు ఏం చేశాడు? ద్రాక్షరసం మార్చాడు. దాంట్లో ఏమి కలపల, ఓన్లీ నీళ్ళే. ఆ నీళ్ళను దేవుడు ద్రాక్షరసంగా మార్చినాడు. అంటే వాళ్ళు ఎలాంటి ప్రశ్న వేయకుండా ఎంత విధేయతగా, నమ్మకమైన విధేయత కలిగిన పరిచారకులు అక్కడ. అందుకే దేవుని కార్యం జరిగింది, దేవునికి మహిమ వచ్చింది అక్కడ. అక్కడ మనం చూస్తాం ద్రాక్షరసం ప్రభు ఆ నీళ్ళని ద్రాక్షరసం చేసినప్పుడు పిండ్లి విందులో అక్కడ అద్భుతం కొరత తీర్చబడి తిరిగి అప్పుడు కొంత వెలితొచ్చింది, కొంత బాధ ఉంది వాళ్ళకి. ఎప్పుడైతే ద్రాక్షరసం అయిపోయిందో అందరికి కూడా ఏం కలిగింది ఇప్పుడు? నిరుత్సాహం, బాధ, వేదన. అయ్యో ఇప్పుడు మళ్ళీ వెళ్ళి ద్రాక్ష తోటలకు వెళ్ళాలా, కాయలు కోసుకురావాలా, ఆ దినాలు గానులు, రాతి గానులు ఉంటాయి, ఆ గానుగులు వేసి రుబ్బాలా, ద్రాక్షరసం తీయాలి. అప్పుడు దాకా ఉంటారా ఇల్లు? అప్పుడు దాకా ఉండరు కదా. అది కొన్ని గంటల టైం పట్టింది కదా, అప్పుడు దాకా ఉండలేరు కదా. కాబట్టి అదే టైంలో అద్భుతంగా ప్రభు మాటతోనే ఆయన నీటిని ద్రాక్షరసంగా మార్చాడు. కాబట్టి అలాగ కార్యం జరిగింది. అది పెండ్లి విందులో ద్రాక్షరసం మార్చినప్పుడు కొరత తీర్చబడి సంతోషం కూడా చేయబడింది. ద్రాక్షరసం అనేది కూడా బైబిల్లో ఉంది. దేవుణ్ణి మనుషులను ఏం చేస్తుంటే ద్రాక్ష చెట్లు సంతోషపరుస్తాయని, సంతోషానికి గుర్తు ద్రాక్షరసం కూడా. ద్రాక్ష కొన్ని సూచనలు ఉన్నాయి బైబిల్లో, కొన్ని సందర్భాలు కూడా సాదృశ్యంగా ఉంది. సరే, ఇక్కడ మనం చివరి మాట చూద్దాం చూడండి. చివరిగా మత్తయి సువార్త 25 అధ్యాయం 10వ వచనం. ఇక్కడ ఈ మాట చూసి ప్రార్థనకు వెళ్దాం. మత్తయి సువార్త 25 అధ్యాయం, ఇక్కడ విందు అనే పదం మనం చూస్తున్నాం. ఇక్కడ కూడా ఇది చాలా ప్రాముఖ్యమైన సందర్భం. ఇది మత్తయి సువార్త 25వ అధ్యాయం 10వ వచనం.
వారు కొనబోవుచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను.
వారు కొనబోచుండగా
అప్పుడు సిద్ధపడి ఉన్న వారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయిరి.
అంటే సిద్ధపడిన వారు అతనితో ఎంతమంది సిద్ధపడ్డారు అక్కడ? 5 బుద్ధిగల కన్యకలు సిద్ధపడి ఉన్నారు. ఈ సిద్ధపడిన కన్యకలు 5గురు ఏం చేస్తారంట? పెండ్లి కుమారుడు రాగానే సిద్ధపడి ఉన్న 5 బుద్ధిగల కన్యకలు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయినారు. ఇది ఇక్కడ పెండ్లి విందు ఉంది మనకి. ఇదేం పెండ్లి విందు అంటే ఇది యేసుక్రీస్తు వారికి పెళ్లి. మనం ప్రకటన గ్రంథంలో చదువుకున్నాం కదా, గొర్రె పిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులు. ఆ పెండ్లి విందు ఇక్కడ మత్తయి సువార్త 20 అధ్యాయంలో ఇది అది సాదృశ్యం.
ఇక్కడ ఎందుకంటే ఇప్పుడు మనం 10 మంది కన్యకలు ఉన్నారు, పెండ్లి కుమారుడు కోసం ఎదురు చూస్తున్నారు. పెండ్లి కుమారుడు ఎవరికి సాదృశ్యం? ఇక్కడ యేసు ప్రభు సాదృశ్యం. ఈ 10 మంది కన్యకలు ఎవరికి సాదృశ్యం? దేవుని ప్రజలమైన మనకు సాదృశ్యం, దేవుని రక్షించబడ్డ దేవుని బిడ్డలకు సాదృశ్యం. కనుక కన్యకలు, ఈ 10 మంది కన్యకలు, పెండ్లి కుమారుడు రాబోతున్నాడు. అయితే 5 కన్యకలేమో సిద్ధపాటు లేదు, వారి దివిటీలు ఏమవుతున్నాయి? ఆరిపోతున్నాయి. వారి దగ్గర సరైన నూనె లేదు, అందుకే వారి దగ్గర నూనె లేదు. బుద్ధిగల కన్యకల దగ్గర ఎక్స్ట్రా నూనె ఉంది, వాళ్ళ దివిటీలు చక్కగా వెలుగుతున్నాయి. అందుకే ఈ నూనె మీకు వాళ్ళు ఉంటారు, అమ్మ మాకు దయచేసి మీ నూనెలో మాకు కొంత ఏమంటే, బుద్ధిగల కన్యకలు ఏమన్నారు? ఇది మీకును మాకును చాలదేమో. అంటే ఉంది, 5 కన్యకల దగ్గర ఉంది దివిటీలు, బుద్ధిగల కన్యకల దగ్గర నూనె ఉంది, వెలుగుతున్నాయి. అయితే బుద్ధి లేని 5 కూడా ఇవ్వాలంటే అది సరిపోదేమో. కాబట్టి మీరు ఏం చేస్తారంట, అమ్మవారి దగ్గరకు పోయి ఏం చేయాలి, మీరు కొనుక్కొని రండి. వీరు వెళ్ళారు అమ్మవారి దగ్గర, ఎక్కడికో ఏ మార్కెట్లో ఏ షాప్ దగ్గరికి వెళ్ళారు. అక్కడ కొని తీసుకొని వచ్చే సరికల్లా ఈలోగా ఏమైందంటే పెండ్లి కుమారుడు రానే వచ్చాడు. ఇక్కడ 5 నూనెతో సిద్ధంగా దివిటి వెలుగుతున్న ఈ 5 మాత్రము పెండ్లి కుమారుడితో కలిసి పెండ్లి విందులోనికి వెళ్ళిపోయినారు. అందుకే ఈ దినాల్లో చూడండి, పెండ్లి విందుకు భూమి మీద ఉన్న మానవులను మత్తయి 22 అధ్యాయంలో ప్రభు ఏ భేదం లేకుండా అందరినీ పిలుస్తున్నాడు యేసు ప్రభు దగ్గరికి. ఈ దినాల్లో ఎవరైనా ప్రభు దగ్గర రావచ్చు, అందరికీ ఆహ్వానం. ఎవరైనా రక్షణ పొందొచ్చు, ఎవరైనా ఆయన కుమారులుగా ఆయన సంఘంలో పెండ్లి వధువు సంఘంలో చేర్చబడవచ్చు. అయితే ఇక్కడ మనం చూసినప్పుడు సిద్ధపడిన వారే రక్షించబడ్డ వారిలో కూడా గ్రేడ్ చేయబడుతున్నారు. వారు 5 సిద్ధంగా ఉన్న కన్యకలు మాత్రమే పెండ్లి విందులోకి వెళ్ళాలి. అందుకే పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. రేపు యేసు ప్రభు పెండ్లి విందులో కూడా భూమి మీద అందరూ ఆ పెండ్లి విందులో పాలు పొందరు. రక్షించబడ్డ అందరూ కూడా పొందలేరు. రక్షణతో పాటు బుద్ధిగల కన్యకల వల్ల ఏం కావాలి? మనం సిద్ధపాటు కలిగి ఉండాలి. నూనె పరిశుద్ధాత్మకు సాదృశ్యం. పరిశుద్ధాత్మ దేవుని మనం కలిగి ఉండాలి. దివిటి సాక్ష్య జీవితానికి సాదృశ్యం, పరిశుద్ధతకు సాదృశ్యం, దేవుని వెలుగుకు సాదృశ్యం. మనం దేవుణ్ణి కలిగి ఉండాలి. వెలుగై ఉన్న దేవుడు పరిశుద్ధాత్మను మనం కలిగి ఉండాలి. మనం సిద్ధపాటు రెడీగా ఉండాలి. అప్పుడు మనము గొర్రెపిల్ల పెండ్లి విందులో ఈ 5 బుద్ధి గల కన్యకలు ఎలా ప్రవేశించారో అలాగే ఒక దినం మనం అలాంటి దేవుని బిడ్డలు ఏం చేస్తారంటే మధ్యాకాశంలో 7 సంవత్సరాలు ఆ విందులో, గొర్రెపిల్ల విందులో వారు పాలు పొందుతారు. అలాంటి అనుభవాలు మనం ఉండాలి. కనుక మనము ఈ మత్తయి సువార్త 20 అధ్యాయంలో ఇది చాలా ప్రాముఖ్యమైన పదము. కనుక మనం అలాంటి గొర్రెపిల్ల పెండ్లి విందుకు మనం సిద్ధపడిన వారమే ఆ విందులో పాలు పొందడానికి మనం అలాంటి అర్హులుగా మనం చేయడం. ఆ మాట చదువుకొని మనం ప్రార్థనకు వెళ్దాం. మనం చదువుకున్న భాగాన్ని చదువుకుందాం. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం, ప్రకటన 19వ అధ్యాయం 9వ వచనం అందరం కలిసి చదువుకుందాం. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 9వ వచనం అందరము కలిసి చదువుదాం. 19వ అధ్యాయం 9వ వచనం అందరం చదువుదాం, చదవండి. మరియు అతడు నాతో ఇలాగ చెప్పెను, గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని రాయము, మరియు ఈ మాటలు దేవుని యథార్థమైన మాటలు. కాబట్టి ప్రియమైన ఈ ప్రాంతవాసులారా, శబ్దంతో ఉంటున్న ప్రియ గ్రామస్తులారా, కనుక దేవుడు ప్రేమిస్తున్నాడు. ఈ మాటలు ఎలాంటివి అంటండి? యథార్థమైన మాటలు. ఇంకా చూస్తే ఈ మాటలు ఎవరు అంటే దేవుని మాటలు. కనుక ఈ రాత్రి చెప్పబడుతున్నవన్నీ దేవుని మాటలు, ఇవి మానవుని మాటలు కాదు. ప్రభు చెప్తున్నాడు, గొర్రె పిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారిని యోహాను శిష్యుడి ద్వారా రాయబడుతూ వచ్చిన గ్రంథంలో. కనుక ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన యథార్థవంతుడు, ఇవి దేవుని మాటలు. కనుక ప్రభు దినాల్లో ప్రేమతో ఆహ్వానిస్తున్నాడు, పిలుస్తున్నాడు. కనుక గొర్రెపిల్ల పెండ్లి విందులోనికి ప్రభు ఆహ్వానించే దేవుడు ఉన్నాడు. అందుకే ఈ గొర్రెపిల్ల పెండ్లి పిలువబడిన వారు ధన్యులు. అంతేకాదు, ఆ విందులో పాలు పొందిన వారు మరీ ధన్యులు. పిలువబడిన వారు, పాలు పొందినవారు. పిలుపు ఆహ్వానం మీద రావడం, పిలువబడిన తర్వాత వచ్చిన తర్వాత ఆ విందులో పాలు భాగస్తులు కావడం, పాలు పొందడం, ఆ విందును ఆరగించడం. కాబట్టి ఏడేండ్ల విందు ఉన్నది మధ్యాకాశంలో సంఘం ఎత్తబడిన తర్వాత ప్రభువుతో యేసుక్రీస్తులో మధ్యాకాశంలో 7 సంవత్సరాలు సంతోషం, విందు, ప్రేమను రుచిస్తాం. భూమి మీద అదే టైంలో భూమి మీద ఎడవబడ్డ వారందరికీ కూడా ఏడేండ్ల మహా శ్రమలు ఉన్నాయి. అయితే ఈ దినాలు ప్రభు ప్రేమిస్తున్నాడు, విందులో పాలు పొందాలని ఆహ్వానిస్తున్నాడు, కానీ శ్రమలో పాలు పొందటం ఆయనకి ఇష్టం లేదు. అందుకే యేసుక్రీస్తు లోకానికి వచ్చి ఆయన మానవులందరి కొరకు రక్తం చిందించారు, కలవరిశిలో బలిగా చేయబడాడు, ఆయన మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచినాడు, తిరిగి రాబోతున్నాడు. కనుక అట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమతో ఆహ్వానిస్తున్నాడు. అట్టి గొర్రెపిల్ల పెండ్లి విందులో మనం పాలు పొంది వారు ఉన్నట్లు ప్రభు మనకు సహాయము చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. దేవుని వాక్య వెలుగులో మనం ఉండకూడని విందులు మనం చూస్తున్నాం. మొదటి భాగంలో అలాంటి త్రాగుబోతుల విందు, దూషణ, నవ్వులాట కొరకే దేవునికి అసహ్యము, కోపం పుట్టించే విందులు మనం కలిగి ఉండకూడదు. ఆ విందులో మనం పాలు పొందకూడదు. అయితే మనము దేవుని బిడలంగా దైవికమైన విందులు ఉన్నాయి. ప్రభువుని ఘనపరిచేది కావచ్చు, కృతజ్ఞత కావచ్చు. ఎస్తేరు చేసిన మంచి విందు ఏంటంటే రాజుని సంతోషపరిచే, రాజు దగ్గర మనవి చేయటానికి తన ప్రజల రక్షణ కొరకే విందు చేసినామా ఉద్దేశం అది. కనుక తన ప్రజలను రక్షించాలి ఎలాగైనా సరే, అలాంటి విందు. కనుక ఇలాంటి దైవికమైనవి ప్రేమకు సాదృశ్యంగా, మరి అలాగ దైవికమైన సంతోషానికి సాదృశ్యమైన అలాంటి విందులే మనము కలిగి ఉండవలసిన వారు ఉన్నాం. అన్నిటికంటే ప్రాముఖ్యమైన గొర్రెపిల్ల యేసుక్రీస్తు వారి పెండ్లి విందుకు మనం పాత్రులుగా మనం సిద్ధపడవలసిన వారు అనుకుంటున్నాం. ఆ రీతిగా మనం.